మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గడచిన 7 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లోని vijayawada మొత్తం జల దిగ్బంధంలో ఉంది. అయితే ఎవరు ఊహించని విధంగా వరద నీరు ఉధృతికత ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పిలుపు మేరకు స్థానిక ఎమ్మెల్యేలు, ఉన్నత అధికారులు అందరూ కూడా అనేక సహాయక చర్యలు చేపడుతున్నారు. అయితే ప్రస్తుతం ఎవరు అంచనాలకు మించినటువంటి వరద నీరు vijayawadaలోని పలు ప్రాంతాలని ముంచెత్తడంతో ఆ అంచనాలను ఎవరు, ఆ వరద ఉధృతికతను ఎవరు కూడా అంచనాలు వేయలేకపోతున్నారు. అయితే ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే bonda uma ఆదేశాల మేరకు kakollu ravi kumar, వరలక్ష్మి దంపతులు ఈ సమస్యను తమ భుజాల మీద వేసుకున్నారని చెప్పొచ్చు. అయితే ఒక రోజుకి 6,000 మందికి అంటే సుమారుగా 3 నుంచి 4 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సాయాన్ని అందిస్తున్నారు. అయితే మన ముందు ఇప్పుడు ప్రస్తుతం కాకొల్లు రవికుమార్ గారు, వరలక్ష్మి దంపతులు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
First of all Suman TV నుంచి మీకు నిజంగా సెల్యూట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి క్లిష్ట సమయంలో, ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా ప్రతి ఒక్కరూ కూడా, ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఎవరు కూడా బయటికి రావడానికే ఆలోచిస్తున్న సమయంలో మీరు ఇలాంటి ప్రజలను ఆదుకునే ఆలోచన మీకు ఎలా అనిపించింది?
మోకాళ్ళ పైకే నీళ్లు ఉన్నాయండి. మా ఇల్లు కూడా దాదాపుగా మెట్టు వరకు వచ్చి మాది కూడా మునిగిపోయింది.
ఓకే
అయితే నూగంటపల్లి నుంచి పల్లెటూరు అది.
ఓకే
అక్కడ మా మేస్త్రి ఉన్నారు. ఆయన దగ్గర అక్కడ మెటీరియల్ అంతా అక్కడ పంపించి అక్కడ వంట చేపించి ట్రాక్టర్ల ద్వారా పాతపాడు, ఇది లాస్ట్ డివిజన్ అవటం వల్ల ఏంటంటే మాకు ఆప్షన్ ఉంది. పాతపాడు కట్ట మీద నుంచి అది కూడా ఇంజిన్ మునిగిపోతుంది ట్రాక్టర్ది, దాని మీద అలా తీసుకుని వస్తూ అక్కడ చేసి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం టిఫిన్ సెక్షన్ లేదండి, చేయలేము.
అవును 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 చేయలేరు, టైం ఎక్కడ ఉంటుంది ఓకే
ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఈ మూడు ట్రాక్టర్లు 2 సార్లు తిరుగుతాయి.
ఓకే
ఈ రకంగా డివిజన్ మొత్తం కూడా వాటర్ ట్యాంక్ సపరేట్గా, వాటర్ ట్యాంకులు పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు తిరుగుతూనే ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ఒక 2 వాటర్ ట్యాంకులు పెట్టామండి. ఇలా చేస్తూ ఉన్నాం. అయినా సరే ఇంకా ఇబ్బందులు ఉంటానే ఉన్నాయండి.
ఇంకా ఇబ్బందులు ఉంటాయి.
64 డివిజన్ వరకు మాత్రం ఏ రోజు కూడా ఆకలి అనేది లేకుండా చేయగలిగాం. bonda ఉమామహేశ్వరరావు గారి ఆదేశాల మేరకు క్లీన్ అండ్ గ్రీన్ చాలా నీట్గా చేసుకోగలం.
ఓకే
ఇంకా ఉన్నాయండి, ఇంకొక వాడు ఇప్పుడే కొద్దిగా తగ్గుముఖం పట్టింది, కొంచెం చాలా బెటర్గా ఉంది.
అవును అవును.
అది
అయితే అమ్మ మీకు ఎందుకంటే ఇంట్లో ఎవరికైనా ఆడాలన్న తర్వాత కొంచెం ఆలోచిస్తుంటారు, మరి మీకేమనిపిస్తుంది ఏంటి?
ఇక్కడ జనాన్ని చూస్తే చాలా ఇబ్బందిగా ఉందండి. ఒక్కొక్కళ్ళు అయితే బాగా ఏడ్చేస్తున్నారు, దండాలు పెట్టేస్తున్నారు.
వదిలేసాం నేను పట్టుకుంటాను.
నాకైతే చాలా బాధగా ఉంది. ఇట్లా ఈ వినాయకుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల, గంగమ్మ తల్లి దయ వల్ల ఇంతటితో శాంతించి ఈ ప్రజలను మంచిగా కాపాడాలని కోరుకుంటున్నాను.
అసలు ఆ జనాలను చూసి ఏడ్చేసింది ఆవిడ. అయితే అమ్మో ఈ నీళ్ళేంటి, ఈ పిల్లలేంటి, ఈ జనాలేంటి, ఏం చేయాలి, అసలు వంటలు ఎక్కడ వండించాలి, వీళ్ళకి ఎలా చేయాలి ఏంటని భార్య భర్తలు ఇద్దరు కూడా నిద్రాహారాలు లేకుండా ఎక్కడో వండించుకుని లారీలు, ఆ ట్రాక్టర్లు ఒక్కో టైం అయితే ట్రాక్టర్లు కూడా రానివ్వలే కొంతమంది. అయినా సరే గట్టిగా నిలబడి భార్య భర్తలు ట్రాక్టర్లు కూడా తీసుకొచ్చి ఏ పూట కాపూట సాయంత్రం అయితే 5:30 కల్లా పెట్టేశారు, ఉదయం అయితే 10:30 12:30 కల్లా పెట్టేశారు. అసలు మాకు అన్నం అనేది, ఫుడ్ అనేది, వాటర్ అనేది ఏ లోటు లేకుండా ఇళ్లలోంచి పిలుసుకొచ్చి లేదు అనుకోకుండా అమ్మ మీరు రాలేదేంటి, ఇంట్లో ఉన్నారా లేరా అని తలుపు కొట్టి మరీ పంచారండి భార్య భర్తలు ఇద్దరు. వాళ్ళ పెద్ద కుమారుడు, ఈ జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం సైనికులు కావచ్చు, ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కూడా ఏ లోటు లేకుండా చూశారు. కానండి.
విజయవాడలోని కండ్రిక ప్రాంతం 64వ డివిజన్లో ప్రజలందరికీ కూడా ఆకలి తీరుస్తూ kakollu ravi kumar గారు అయితే నిరంతరాయంగా ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం అందిస్తున్నారు. అయితే ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సహాయక చర్యలు చేపడుతున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యకర్త కూడా నడుం బిగించుకుని ఇలాంటి పనులు చేయడం ప్రతి ఒక్కరు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎంతో సంక్షోభంలో ఉంది, బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి సమయంలో ఇలాంటి సేవలు అందించడం అనేది మామూలు విషయం కాదు. అయితే ప్రస్తుతం అసలు ఈ సేవలు ఎలా అందిస్తున్నారు అంటే ఇప్పుడు మనం విన్నాం కదా, దీన్ని కల్లారా చూద్దాం పదండి. సో చూస్తున్నాం కదా ఇక్కడ ప్రస్తుత పరిస్థితి, ప్రజలందరూ కూడా ఎంత దీన వ్యవస్థకి వెళ్ళారంటే ఈ ఏరియాకి నిజంగా kakollu ravi kumar గారు కనుక ఎలాంటి సాయం అందించకపోతే ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంది. అయితే సార్ చూసారు కదా ఇక్కడ జనాలందరూ కూడా నిజంగా ఇదంతా ఎలా అసలు ఇంతమంది జనాలు ఇంత ఆకలితో ఉంటున్నారు ఇక్కడ.
ఆకలి అనేది లేదండి. 8 రోజుల నుంచి మేము
అదే మీరు చేయకపోతే ఖచ్చితంగా ఎంత ఇబ్బంది పడాల్సి వచ్చేదన్న.
చాలా ఇబ్బంది ఉండేది.
అవును,
గవర్నమెంట్ కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తుంది.
ఓకే,
బట్ వాటర్లోకి వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా ఉంది.
అవును,
మేము వాటర్లోకి ట్రాక్టర్ల ద్వారా ఇంటింటికి డోర్ టు డోర్ తిరగలుగుతున్నాం.
ఓకే, అవును,
మేజర్ ప్రాబ్లం ఏంటంటే వాటర్ వల్ల ఇక్కడ వరకు ఉంటుందండి, నడువులు పైకి ఉంటుంది.
అవును, అవును, అవును,
మా ఇంజిన్స్ కూడా ఆగిపోతున్నాయి. అవి
అవును. వేరే ఏ వెహికల్ రావడానికి యాక్సెస్ లేదు.
ఓన్లీ ట్రాక్టర్,
ఇక్కడ ఉన్న ప్రజలకి బయటికి వెళ్ళి తీసుకునే ఆప్షన్ కూడా లేదు కదా.
ఓన్లీ ట్రాక్టర్ అంతే.
ఓకే, లేదు.
ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే ఆప్షన్ కూడా లేదు.
సో ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి కండ్రికలోని.
నిన్న ఈరోజు కొంచెం వాటర్ ఫ్లో తగ్గిందండి.
ఓకే,
నిన్న ఈరోజే తగ్గింది. ఇప్పుడు కొంచెం బెటర్ రోడ్డు కనబడుతుంది. మెయిన్ రోడ్ ఇది.
ఓన్లీ ఫుడ్ వరకైనా ఇంకేమైనా మిగతా సర్వీస్ కూడా చేస్తున్నారా మీరు?
Medicine, medical medicine medicine, water tanks, water bottles.
medicine కూడా ఇస్తున్నారా? ఓకేనండి. అయితే ఇక్కడ స్థానికమైనటువంటి ప్రజలు కూడా అడిగి తెలుసుకుందాము, అసలు వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళు నిజంగా సమస్యలు తీరుతున్నాయి లేదని కనుక్కుందాము. నమస్తే, మీ పేరు, ఎక్కడ ఉండేది మీరు?
నా పేరు షకీల్ అండి. పాయకాపురం అండి.
పాయకపురం, ఇదే వార్డులో ఉంటారా?
ఇదే వార్డులో అండి.
ఓకే,
మాకు అన్నీ బాగానే వస్తున్నాయి కానీ నీళ్లు మాత్రం కొద్దిగా వాటర్ మాత్రం ఆగట్లేదు సార్.
అవునవును,
వాటర్ ఎన్ని క్యాన్లు వచ్చినా ఒక్క మాత్రమే 2 రోజుల నుంచి మేము బాధపడుతున్నాం. వాటర్ రావాలని మేము కోరుకుంటున్నాం సార్. అన్ని ప్రతి ఒక్క వస్తువు కానీ ఇంటింటికి తీసుకొచ్చేస్తున్నారు కానీ అందరిని చక్కగానే బాగానే అందుతున్నాయి.
అవును.
నీళ్ళకి మాత్రం
ఫుడ్ విషయం అంటే ముందు ప్రధాన సమస్య ఫుడ్ కాబట్టి ప్రజలకి ఫుడ్ అందుతుందండి.
ఫుడ్ చాలా బాగా అందుతుంది. ఇంకా ఎక్కువే అవుతుంది కానీ అందకుండా మాత్రం లేదు.
టేస్ట్ ఎలా ఉంది అంటే ఎక్కువ ఇంతమంది పంచేటప్పుడు ఏమైనా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవుతున్నారా?
లేదండి, అంతా చాలా బాగుంటుంది.
అంతా బాగుందా?
క్వాలిటీగానే ఉంది, చాలా బాగుంటుంది.
ఎవరు సప్లై చేస్తారు మీకు ఫుడ్?
రవికుమార్ అండి బాగానే అందిస్తున్నారండి, చాలా బాగా.
అదే రోజుకి ఎన్ని పూటలు వస్తుంది మీకు ఇక్కడ ఫుడ్?
3 పూటలు వస్తుందండి, ఇంకా ఎక్కువే వస్తుంది కానీ బాగా అందుతుంది.
3 పూటలు అంది. ఓకే,
ఒకటికి రెండు మాకు ఇబ్బంది అయితే అసలు లేదు ఫుడ్కి.
ప్రస్తుతానికి మీ వార్డులో ఉన్న ప్రజలందరికీ, పిల్లలకి అందరికీ కూడా ఫుడ్ అందుతుందా?
ఫుడ్ అందుతుంది సార్, ఫుడ్ అందుతుంది కానీ మాకు ఒక ట్యాబ్లెట్లు అవి మాత్రం ఇటు లోనికి రాలేదు.
అందుతుందా? అదే అదే.
అది ఒక్కటి వచ్చాక చాలా బాగా వస్తుంది. దానికైతే మేము ఇబ్బంది అయితే ఏమీ పడతలేదు.
ప్రస్తుత పరిస్థితి గురించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యక్తులను అడిగి తెలుసుకుందాము. అమ్మా, ఇక్కడ ప్రస్తుతం ఎలా ఉంది ఏంటి అసలు?
ఇక్కడైతే పోయిన శనివారం నుంచి వరదలు స్టార్ట్ అయినాయండి. శనివారం నుంచే ఇక్కడ కండ్రికలో bonda ఉమామహేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ కె రవి గారు, వరలక్ష్మి గారు ఇద్దరు దంపతులు కలిసి రోజుకి 6000 మందికి ఫుడ్ పొద్దున్న సాయంత్రము పెడుతున్నారండి.
రండి, నడుస్తూ మాట్లాడదాం.
మంచి ఫుడ్ పెడుతున్నారు. జనాలకైతే తిండికి వాటర్కి అయితే ఇబ్బంది లేదు. వాళ్ళు అంత నీళ్ళల్లో నానిపోతా వర్షం పైనుంచి పడుతున్నా కూడా ఆ దంపతులు లెక్క చేయకుండా కూడా ఒక 50 మంది టీము వేసుకొని వాళ్ళు ఆ విధంగా కష్టపడుతున్నారంటే వాళ్ళకి మాత్రం మేము చాలా thanks చెప్తున్నామండి. వాళ్ళ మేలైతే ఇక్కడ జనాలు కూడా ఎవరు మర్చిపోరు. అసలు ఫుడ్ మాత్రం చాలా బాగుందని కూడా చెప్తున్నారు ఇక్కడ మొత్తము. మేము కూడా మా దృష్టికి కూడా వచ్చింది ఆ ఫుడ్ విషయంలోని. వాళ్ళిద్దరైతే మాత్రం బాగా కష్టపడుతున్నారండి.
ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న మాట. ఎందుకంటే ఆ ప్రస్తుతం ఉన్న విపత్కర పరిస్థితుల్లో మాకు ముందు అన్నిటికంటే ముందు ఆలోచించేది ఏంటంటే కడుపు నిండా అన్నం. ఎందుకంటే మనిషికి కడుపు నిండా అన్నం ఉంటేనే తర్వాత ఏ పనైనా చేయగలుగుతారు.
మెయిన్ అదే
కాబట్టి ముందు ఆ సమస్యను అధిగమించడానికి రవికుమార్ గారు అయితే అహర్నిశలు కష్టపడుతున్నారు. దాదాపుగా ఒక రోజుకి 6000 మందికి భోజనాన్ని 2 పూట్ల కరెక్ట్గా సరైన సమయానికి అందించగలుగుతున్నారు.
ట్యాంకులు కూడా పంపిస్తున్నారు. ట్యాంకులు, వాటర్ ట్యాంకులు కూడా వస్తున్నాయి.
ట్యాంకులు కూడా వస్తాయి.
వాటర్ ట్యాంకులు కూడా పంపిస్తున్నారు. అవి చాలా వరకు హెల్ప్ చేస్తున్నాడు. ఆ విషయం కూడా తప్పులేదు అన్న.
ఓకేనండి.
అది ఒకటి ఓకే.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు అందరూ కూడా తుఫాను వల్ల ముంపితంలో గురైనటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నారు. వారందరికీ కూడా సహాయక చర్యలు అందిస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య ఎవరి అంచనాలకు మించనిది. ఎందుకంటే ఎవరు ఊహించని విధంగా గడిచిన 8 రోజుల నుంచి ప్రజలందరూ కూడా జల దిగ్బంధంలో మునిగిపోయారు. ఇప్పుడు మనం విజువల్స్ లో చాలా క్లియర్ గా చూస్తున్నాం ప్రజల ఇళ్లలోకి ఏ విధంగా నీరు వెళ్ళాయో. ఆఖరికి ఇప్పుడు 8వ రోజు కాబట్టి నీరు కొంచెం తగ్గుముఖం పట్టింది. అదే గడిచిన 8 రోజుల నుంచి కూడాను ప్రస్తుతం పరిస్థితి అయితే ఇదే విధంగా ఉంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అధికారులు, ఆ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వారి సహాయాన్ని అందిస్తున్నా సరే స్థానికంగా ఉన్నటువంటి నేతలందరూ కూడా వారందరూ కూడా వారి సమస్యలకే భావించి వారందరూ కూడా సహాయాన్ని అందిస్తున్నారు. అందులో భాగంగానే కాకొల్లు రవికుమార్ వీరు కూడాను ప్రస్తుతం ఉన్నటువంటి కండ్రిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోజుకి 6000 మందికి ఫుడ్ ని సప్లై చేస్తున్నారు. ఫుడ్ తో పాటు వాటర్, మెడిసిన్ కూడా అందజేస్తున్నారు.
రవికుమార్ గారు మాకు ఇప్పటి వరకు మాకు ఏ ఇబ్బంది లేదు. అంతా నీళ్లు కానీ ఏది కానీ మాకు ఇబ్బంది ఏం చేయలే మాకు. ఆయన ఇప్పుడు ఆయన ఉన్నాడని మాకు ధైర్యం ఉంది.
సుమారు ఎన్ని రోజులు పట్టిస్తున్నారు మీకు?
మాకు ఇవాళ 10 రోజులు అవుతుందండి. ఇవాళ 10 రోజుల నుంచి ఆయనే మాకు, ఆయనే మాకు దేవుడు, అన్నీ ఆయనే మాకు.
ఆయన ఇస్తున్నారా? అంటే ఇంకా వేరే ఈ ప్రాంతంలోకి వేరే ఇంకేం వెహికల్స్ రావా ఇంకా?
ఫస్ట్ ఏమి లేవండి, ప్రస్తుతానికి అయితే ఏమి లేవండి. అలాగే ఆయనే ఇప్పుడు మాకు దేవుడు అండి. నిజంగా అండి, నిజంగా అండి, మీకు మాత్రం దండం పెట్టుకున్నానండి. ఏ వాటర్ కానీ దేనికి మాకు మీ వల్ల మాకు మంచి జరిగింది, చెడు ఏం జరగలేదు మాకు.
ఫుడ్ దగ్గర దగ్గర శుక్రవారం నుంచి, పోయిన వారం శుక్రవారం నుంచి ఇస్తున్నారు సార్.
ఓకే,
బాగానే అందుబాటులోకి వస్తుంది. క్యాన్లు బకెట్లు పిల్లలు ఎవరైనా పైన ఉన్నా సరే వేస్తున్నారు.
ఓకే.
రవికుమార్ గారు, వరలక్ష్మి గారు ఫుడ్ బాగానే ఇస్తున్నారు. అది ఉమా గారు ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఓకేనండి. అంటే ఇప్పుడు చాలా వరకు ట్రాక్టర్లు ఇటు రాలేవు కదా, మరి ఎలా ఇస్తున్నారు మీకు ఫుడ్ని?
వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇప్పుడు వీళ్ళందరూ సప్లై చేసే వాళ్ళందరూ పాపం చాలా చాలా కష్టపడుతున్నారు వాళ్ళు కూడా.
అవును అవును.
ఇప్పుడు ఎలా నేను ఇక్కడ ఉన్నానో అలాగే కూడా అందిస్తున్నారు సార్.
అందుకే తీసుకొచ్చి ఇస్తుంటారా?
అవును సార్.
అంటే చాలా మంది ముసలి వాళ్ళు, పిల్లల వాళ్ళు వీళ్ళందరికీ కూడా అందుతున్నాయి అమ్మ భోజనాలు? అందరికీ కూడా అందరికీ అందుతున్నాయి కదా.
అందరికీ అందుతున్నాయి సార్, అందరికీ అందుతున్నాయి.
ఓకే అండి,
అసలు వీళ్ళు పెట్టేదే అసలు బాగా అందరికీ అందుబాటులో అందుతుంది. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల పైన ఉన్నా సరే వీళ్ళు వాళ్ళ బకెట్ వేసినా సరే అందిస్తున్నారు చక్కగా.
అందిస్తున్నారా? ఓకే అండి.
అందిస్తున్నారు.
అదే భోజనం కూడా ఎలా ఉంది, టేస్ట్ అది బాగుందా?
టేస్ట్ చాలా బాగుంది అసలు. అసలు ఎవ్వరు కూడా ఇలా చేయలేదు, చాలా చాలా బాగుంది.
చెప్పండి అమ్మా, మీకు భోజన సదుపాయాలు అన్నీ కూడా సరిగ్గా అందుతున్నాయా?
బాగానే అందుతున్నారు. మా వాళ్ళు అయితే ఇంకా బాగా పంచుతున్నారు. ఇల్లు అయితేను బాగా చేస్తున్నారు. సైక్రాలు అన్ని వాటర్ కానీ అన్ని కానీ బాగానే చేస్తున్నారు.
ఓకే ఓకే.
వీళ్ళైతే ఇంకా బాగా చేస్తున్నారు.
మీరు ఎన్ని రోజుల నుంచి నీళ్ళలో ఇరుక్కుపోయి ఉన్నారు?
వారం 10 రోజులు అయిపోతుంది.
10 రోజులు అయిపోతుంది.
పోయిన ఆదివారం నుంచి అలాగే ఉన్నాము. వీళ్ళైతే మాకు బాగానే చేస్తున్నారు.
చేస్తున్నారా? అంటే ఈ ఏరియా అంతా కూడా నీళ్లు ఇప్పటి నుంచి ఇట్లాగే ఉంటుందా? మీరు ఇట్లానే ఇందులోనే సడన్గా నీళ్ళు అసలు ఎప్పుడు వచ్చినాయి ఏంటి మీ ఇళ్ళలో?
ఆదివారం నుంచి ఇలాగే ఉంటుంది సార్. మాకు గంటలో తెలిసిపోయింది, గంటలో చదువుకునే లేక అన్నీ ఎక్కడెక్కడ తరిచిపోయినాయి.
మీ ఇల్లు కూడా నీటిలోనే ఎంతవరకు మునిగిపోయి మొత్తం సామాన్లు కూడానా?
నీటిలోనే ఉంది. అది ఇప్పుడు క్లీన్ చేసుకున్నాను. సామాన్లు కూడా మొత్తం పోయినాయి.
తగ్గుతున్నాయా నీళ్ళు ఇంకేమన్నా?
ఇప్పుడే కొంచెం వాటర్ తగ్గుతుంది ఇప్పుడిప్పుడే.
ఇప్పుడు తగ్గుతుంది. వారి సతీమణి వరలక్ష్మి గారు ఇక్కడ ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాము. అమ్మ, అంటే మీరు ఇప్పుడు చెప్పండి, నీళ్ళలో బాగా మునిగిపోయి ఉన్నాయి కదా అన్ని దాదాపు.
మునిగిపోయినాయండి. ఇటు కన్నా అటు బాగా డౌన్ అండి. అక్కడైతే ఈ లోతు వరకు వాటర్ ఉన్నాయి. ఆ వాటర్లోనే మేము మా వీళ్ళందరూ బాగా హెల్ప్ చేస్తున్నారండి.
చేస్తున్నారు.
చాలా అన్నమాట.
అంటే ఓన్లీ ఈ వరదలే కాకుండా గతంలో కూడా మీరు కరోనా సమయంలో కూడా చాలా హెల్ప్ చేశారని తెలిసింది.
అవునండి, కరోనా టైంలో కూడా అసలు లెక్క చేయకుండా కరోనాని 11 డేస్ అయితే ఫుడ్ చేసామండి. తర్వాత ఓన్గా నేను చేసి డిపార్ట్మెంట్ వాళ్ళకైతే నేను 10 డేస్ వరకు డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్యాక్ చేసి నేను ఇచ్చాను.
ప్యాక్ చేసి ఇచ్చారండి. ఓకే.
మెరుగైందండి వీళ్ళకి. ఈ మధ్యలో వీళ్ళు ఏటొచ్చినా పై రోడ్లకు వస్తున్నాయి కానీ గవర్నమెంట్ మనకు మధ్యలోకి రావట్లా. వీళ్ళు పక్కన ఉండటం కొంచెం నీళ్లు కానీ భోజనం కానీ హెల్పింగ్ బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారమ్మా. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీకు?
ఎవరికి లోటు లేదు. ఈ వాన మొదలైన కానించండి, పోయిన శనివారం కానించి ఇప్పుడు వరకు కూడా ఈ మధ్యలో వాళ్ళకి మాత్రం బాగా హెల్పింగ్ చేస్తారు.
బాగా హెల్ప్ చేస్తారు. సో మనం విజయవాడలోని కండ్రిగ ప్రాంతంలో అయితే ఉన్నాము. చూసే కదా, మోకాళ్ళ వరకు కూడా నీళ్లు. ప్రస్తుతం ఇది 8వ రోజు. 8వ రోజు కూడా నీరు అనేది మోకాళ్ళ వరకు ఉంది. అంటే మీరు ఊహించవచ్చు మొదటి రోజు వరద ఉద్రిక్తత ఎక్కడ వరకు ఉంటుందనేది. అయితే మన స్థానికులు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఎలాంటి సహాయ చర్యలు అందుతున్నాయటువంటి అడుగుదాం.
ప్రస్తుతం వారం గత 8 రోజుల నుంచి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలంతా కూడా. వాటర్ ఇంత లెవెల్లో వాటర్ వచ్చింది ఇళ్ళ నుంచి బయటకు వచ్చేసరికి. వారంలో దోమలు కానీ పాములు కానీ విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్కి కానీ ఇబ్బంది పడుతున్నారు. కానీ స్వచ్ఛందంగా కానీ కొంతమంది టీడీపీ నాయకులు కానీ ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులు కూడా వాటరు, ఫుడ్డు అన్ని విధాలుగా ప్రొవైడ్ చేస్తున్నారు.
పార్టీలకు అతీతంగా కూడా చాలామంది కూడా పనిచేస్తారు. స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా వచ్చి చాలా వరకు పనిచేశారని. కానీ వాటర్ అనేది వారం రోజుల నుంచి అలాగే నిలబడిపోయింది. దీన్ని పట్టించుకుంటే జనాలు సేవ్ అవుతారు. ఇళ్లలోకి వాటర్ వచ్చింది, సర్వం కోల్పోయారు అందరు కూడా.
అయితే మీకు ఇప్పుడు వీరికి భోజన సదుపాయాలు అందుతున్నాయి మీ అందరికి?
పక్షంగా ఇక్కడ రవి గారు కానీ, టీడీపీ నాయకులు కానీ, ఇక్కడ ప్రత్యక్షంగా రవి అని రవికుమార్ గారు ఉంటారు. ఆయన డైలీ అసలు అతీతంగా జరిగిన వరద వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా ఆయన ప్రతి వీధి వీధి సందు సందు తిరిగి కొంతమందిని గ్యాదర్ చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలుగా భోజన సదుపాయం కానీ, వాటర్ సదుపాయం కానీ, వాటర్ ట్యాంకులు కూడా పర్సనల్గా వ్యక్తిగతంగా ఇక్కడికి రప్పించి వాటర్ కూడా సప్లై చేస్తున్నారు గట్టిగానే. ఈ రోజు కూడా ఆయన అన్ని విధాలుగా ప్రజల్ని చేసుకుంటున్నారు. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా చాలా వరకు ఆదుకుంటున్నారు.
సో చూస్తున్నాం కదా ప్రస్తుతం కండ్రికలోని ప్రస్తుత పరిస్థితి. ఇంకా వర్షం పడుతూనే ఉంది, కానీ ప్రజలందరూ కూడా ఇళ్లలోకి పరిమితం అయిపోయారు. ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి, ఎవరికి కూడా వారికి తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ kakollu ravi kumar గారు దాదాపుగా చూడొచ్చు కదా, 2 ట్రాక్టర్ల నిండా 6,000 మందికి సరిపడా భోజనాన్ని తీసుకుని ప్రయాణం అవుతున్నారు. అయితే ఈ ప్రయాణంలో దాదాపుగా అన్ని వార్డులకు ప్రజలందరికీ కూడా సరిపడా భోజనాన్ని 2 ట్రాక్టర్ల నిండా తీసుకుని వెళ్తున్నారు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్ చాలా క్లియర్ గా ఆ ఫుడ్ ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా ఆయన వెనకమాల దాదాపుగా ఒక 50 మంది యువత కూడా ఆయనతో పాటు నడుస్తున్నారు. ఎందుకంటే ఇలా ఫుడ్ ని పంచడంలోనే మానవత్వం అనేది పరిమళిస్తుంది. ఇంకా అనేక మంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇట్లాగే ప్రజలకు సాయం అందించాలి. రవికుమార్ గారు లాంటి వారిని ఇన్స్పైర్ గా తీసుకుని జనాలకి మరింత సాయాన్ని అందించాలని చెప్పేసి సుమన్ టీవీ నుంచి కోరుకుంటున్నాము. అయితే రవికుమార్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఇంకా ఇప్పటి వరకు ఎంతమందికి పంచారు, ఇంకా ఎంతమందికి పంచాల్సి ఉంటుంది?
2 గంటల వరకు టైం పడుతుందండి.
ఓకే, 2 గంటల వరకు పడుతుందా?
మళ్ళీ అక్కడి నుంచి మధ్యాహ్నం నుంచి ఇంకొక బళ్ళు వస్తాయి, 2 బళ్ళు. 6 అవుతుంది.
6 అవుతుందా? అంటే 6 to 6. 6 to 6 ఇంకా. ఓకే, అంటే ఉదయం ఎన్నింటికి?
9:30.
ఉదయం 9:30. అంటే మీరు ఉదయం వంట ఎప్పుడు ప్రారంభిస్తుంటారు?
వంట నోగంటపల్లి అండి. ఎర్లీ మార్నింగ్ 4కే స్టార్ట్ చేస్తాడు.
ఎర్లీ మార్నింగ్ 4కి
స్టార్ట్ చేస్తాడు. ఒక ట్రిప్ వచ్చేస్తుంది 9:30కి. మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ 2 గంటలకి మళ్ళీ ఇంకో 2 బళ్ళు వస్తాయి.
మళ్ళీ 2 గంటలకి. అంటే రాత్రి సుమారు మళ్ళీ ఏ టైం అవుతుంది పడుకునేసరికి?
6 కల్లా. ఎందుకంటే పాములు తిరుగుతున్నాయండి, వాటర్ కదా, ఎవరు బయటికి రావట్లా.
అవునవునవును,
6 కల్లా మళ్ళీ
అందరూ ప్యాకప్ చేస్తున్నారు. సో అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే మీరు ఇలా నడవడం వల్ల కాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది అయినాయి అని చెప్పేసి అన్నారు.
అవునండి, కాళ్ళు బాగా పాసిపోయి నొప్పులు వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నాం. కానీ ఎర్లీ మార్నింగ్ లేట్ మళ్ళీ
ఎర్లీ మార్నింగ్ లేచేసరికల్లా అంటే మీకు ఆ పెయిన్ ఎలా మరి రిలీఫ్ అవుతుంది?
సార్ ఇలా చూస్తుంటే మాకు పెయిన్ ఏమి ఉండట్లేదండి. మాకు ఇదొకటే
అన్నం పెట్టి వాళ్ళ కళ్ళల్లో
మాకు మాత్రం చాలా గొప్పగా ఉందండి ఇలా సేవ చేయటం. నిజంగా మా తల్లిదండ్రులు మాకు నేర్పిందేమో నాకు తెలియదు, కానీ చాలా మందికి ఇలా చేయటం మేము గర్వపడుతున్నాం అన్నమాట.
2010 నుంచి అండి ఇక్కడ ఈ మెయిన్ రోడ్ బేస్ చేసుకుని ఇటు 30 అడుగులు షెడ్ వేస్తామండి. ఇక్కడ నుంచి టెంట్స్ ఉంటాయి.
ఏది మనం ఇప్పుడు నిలబడిన ప్రాంతంలోనే?
నిలబడి ప్రాంతంలోనే. 2010 నుంచి ప్రతి సంవత్సరం కూడా నిత్యాన్నదానం, ప్రతి సంవత్సరం పూజలు, 11 రోజులు కార్యక్రమం చేస్తాం. 11 రోజులు కూడా పూజా కార్యక్రమాలు, సాయంత్రం ఏదో ఒక కల్చరల్ ప్రోగ్రాము, వీటిలన్నింటినీ నేనే దగ్గరుండి చూసుకుంటా ఖచ్చితంగా.
అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి?
14 సంవత్సరాలు.
14 సంవత్సరాల నుంచి.
ఓకే. దాదాపుగా 14 సంవత్సరాల నుంచి నిరంతరాయంగా ఈ కంట్రీ ప్రాంతంలో బొమ్మను పెట్టి, గణేష్ బొమ్మను పెట్టి, అదేవిధంగా ఆ బొమ్మకి 11 రోజులు పూజ చేసి నిత్యాన్నదానం చేస్తుంటారు. అది కూడా ఎప్పుడు ఏ సంవత్సరం కూడా ఆగలేదు. మరి ఈ సంవత్సరం పరిస్థితి ఏంటి?
ఈ సంవత్సరం కూడా ఆగలేదండి.
ఆగలేదా?
కాకపోతే ఏంటంటే 1వ తారీఖు నుంచి భోజనాలు స్టార్ట్ చేసాం, 31వ తారీఖు నుంచి.
ఓకే. ఓకే.
ఇప్పుడు కూడా వినాయకుడిని పెట్టామండి బొమ్మ, ఇదే వాటర్లోనే పెట్టాము.
అవునా? అవునా? ఇక్కడ బొమ్మ ఎక్కడ లేదు కదా అసలు.
చూపిస్తారండి.
ఓకే ఓకే డన్. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ ఆ మహాయజ్ఞం ఆగకూడదని చెప్పేసి ఆ బొమ్మ పెట్టే కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు అసలు నిజంగా. ఓకే, సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఎప్పుడు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి యజ్ఞం ఆగకూడదని ఒక కారణంతో మళ్ళీ ఆ ఎక్కడ బొమ్మ పెట్టలేదని చెప్పేసి మళ్ళీ ఎక్కడ విఘ్నేశ్వరుడు ఎక్కడ కోపడతాడని చెప్పేసి ఆయన ఖచ్చితంగా బొమ్మనైతే మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే అప్పుడు వినాయక చవితికి సంబంధించిన 10 రోజులు మాత్రమే చేసేవారు. కానీ ఇప్పుడు కూడా అదే విజ్ఞతతో కాకపోతే ముందు నుంచే మొదలెట్టారు అన్న సమారాధన చెప్పవచ్చు.
అవునండి, 31వ తారీఖు నుంచే వర్షం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఎప్పుడైతే వాటర్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి కూడా నిత్యాన్నదానం.
ఓకేనండి, 31 తారీఖు
ఆదివారం ఆ రోజు మధ్యాహ్నానికి మామూలుగా మధ్యాహ్నం వరకు వాటర్ నార్మల్గా వస్తుంది, వర్షం పడుతుంది అనుకున్నాం.
వర్షపాతం అంటే ఏదో నార్మల్గా వస్తుందేమో అనుకున్నారు.
మధ్యాహ్నం అయ్యేసరికి మోకాలు, ఈవినింగ్ అయ్యేసరికి నడుంగు వచ్చేసింది వాటర్ సడన్గా.
సడన్ గా
ఏమైందో తెలియదు. ఆ మధ్యాహ్నం అయ్యేసరికి ఏ హోటల్లో ఫుడ్ ఉంటే ఆ హోటల్లో ఫుడ్ తెప్పించేసి ఆ నీళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఆ రోజు వరకు అన్ని హోటల్స్లో అప్పటికప్పుడు సింగ్నగర్ బ్రిడ్జ్ అవతల నుంచి ఎన్ని ఉన్నాయో హోటల్స్ మొత్తం ఒక్కొక్క హోటల్కి ఒక్కొక్క మనిషిని పంపించాను.
అన్ని హోటల్స్లో అప్పటికప్పటికి
ఏదైతే ఫుడ్ ఉందో అన్నీ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకే.
అంటే మీకు అనిపించిందా ముందు అత్యంత అవసరమైంది ఫుడ్ అని మీకు ఎలా అనిపించింది? అవును అవును.
ఫుడ్ మేజర్గా ఫుడ్ తెలుసు నాకు. ఇక్కడ వాటర్ ఖచ్చితంగా మీటర్లకు వచ్చేస్తుంది. 2008లో వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడే అది 2008లో వచ్చినప్పుడు కూడా నాకు ఫ్లడ్ తెలుసు, దాని గురించి తెలుసు, సబ్జెక్ట్ ఉంది కాబట్టి నేను ముందుగానే అలర్ట్ అయ్యాను,
ఓకే ఓకే ఓకే. సో అయితే హోటల్ నుంచి ఫుడ్ తెప్పించేశారు ఒకసారిగా,
తెప్పించేసాం. తర్వాత నుంచి
డిస్ట్రిబ్యూషన్ మొదలెట్టేశారు.
వంట తయారు చేయించాం అన్నమాట.
ఓకే. సో అయితే ముందే మనం చేసి వండడానికి అయితే టైం సరిపోదని చెప్పేసి హోటల్ నుంచి ఫుడ్ తెప్పించేసి ముందు దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తే ఏంటంటే మనకు అవర్స్ కలుస్తాయి ఈ లోపు వండుకోవడానికి కానీ మళ్ళీ నెక్స్ట్ ప్లానింగ్కి.
తర్వాత రోజు నుంచి ఆ రోజు. అవును అవును అవునండి.
ఓకేనండి. అలా ఫస్ట్ డే ఎంతమందికి వండారు? తర్వాత
ఫస్ట్ డే ఏమైందంటే ఈ కమిషనర్ గారికి ఫోన్ చేశారు ఎమ్మెల్యే గారు. చేసేసరికి ఏమైందంటే ఈ వాటర్ వస్తుంది కదా, దీని ఫ్లో ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి, దీన్ని ఎలా ఆపాలి, గట్లు కొట్టేయటం, ఈ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళందరూ ఆ పనుల్లో మునిగిపోయారు.
సామాన్య ప్రజల పరిస్థితి
అది చాలా ఇబ్బందికరంగా ఉంది.
అవును.
ఆ టైంలో నాకు తెలుసు సబ్జెక్టు, ఇక్కడ ఉన్న పేద ప్రజలకి ఫుడ్ ఉండదు, మీటర్లు మునిగిపోతాయి, నాకు తెలుసు. 2008లో చూశాను నేను, నా కళ్ళతో నేనే చూసా, అది తెలుసు నాకు సబ్జెక్టు.
ఓకే ఓకే ఓకే.
దాని మీద ముందుగానే అలర్ట్ అయి ఉన్నాను.
సో 2008లో ఏదైతే విపత్తు వచ్చిందో మీకు ఒక ఐడియా ఉండడంతో ఇప్పుడు ఇంకా
అప్పుడు ఇంకా తక్కువ అండి, అప్పుడు ఇంకా తక్కువ, దీనిలో 50% వచ్చింది. అంటే మోకాళ్ళు పైకి ఉంది, మెయిన్ రోడ్లు మునగల.
ఓకే ఇట్లా ఇటు తిరగండి.
ఇప్పుడు మెయిన్ రోడ్డు మీద 3 అడుగులు వెళ్ళిందండి వాటర్.
ఓకే, ఇట్లా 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 ఎట్లా ఉంది చెప్పండి.
మెయిన్ రోడ్డు మీద 3 అడుగులు వెళ్ళింది వాటర్.
మెయిన్ రోడ్డు మీద.
మెయిన్ రోడ్డు మీద 3 అడుగులు.
ఓకే.
ఈ లోపల 8 7 అడుగు మొత్తం ఇక్కడ నడుముల వరకు, పైన ఇక్కడ వరకు పీకల వరకు ఇలా ఇలా పోయింది.
నడుం పై వరకు వచ్చేసింది. ఓకే. సో ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఫుడ్ సప్లై చేసేటప్పుడు మీకు అనిపించిందా ఇది ఇంత మనం అనుకున్నంత ఈజీ కాదు సప్లై చేయడం, అంతమందికి ఇవ్వడం అనేది? ఎందుకంటే జనాల్లో తోపిసలాట ఎక్కువ ఉంటుంది, వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఆకలితో ఉంటారు, ఒక్కసారి గుమిగూడిపోతారు.
నాకు అలవాటు
అప్పుడు ఉందా?
లేదండి, టీం ఉంది, నాది టీం ఉంది కదా, నా టీం లక్ష్మీ గణేష్ టీం ఉంది.
ఓకే. ఓకే, ఉన్నారా?
మా టీం అంతా ఇల్లేనండి.
ఓకే ఓకే.
అదిగోండి మా టీం.
వాళ్ళు ఎలా హెల్ప్ చేశారు ఏంటి వాళ్ళంతా కూడా?
అసలు ఫ్యామిలీని వదిలిపెట్టి నా పైన ఆఫీస్ అండి, ఇక్కడే ఉంటున్నారు వాళ్ళు.
ఇప్పటి వరకు కూడా రెస్ట్ లేదండి వాళ్ళు.
ఇక్కడే ఉంటున్నారు.
ఫ్యామిలీని వదిలిపెట్టేశారు,
మీరు అంత మంచిగా చూసుకున్నారు కాబట్టి మీరు ఒక ఫ్యామిలీ లాగా అనుకుని మీతో పాటు ఉండిపోతున్నారు వాళ్ళు.
ఫ్యామిలీ ఇక్కడే ఉన్నారు.
ప్రస్తుతం ఇది విజయవాడలోని కండ్రిక పరిస్థితి. ఇప్పటికీ కూడా అంటే గడిచిన 8 రోజుల నుంచి కూడాను వర్షం ఉధృతి తగ్గుతున్నా సరే, వరద నీరు ప్రవహిస్తున్నా సరే, ప్రస్తుతం అయితే మనం నీళ్ళలో మోకాలపై వరకు నీళ్ళలో మనం చూసాం. అంటే ఇక నడుము వరకు వచ్చిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి మొదటి విపత్తులోనే సక్సెస్ఫుల్ గా దిగ్విజయంగా ప్రభుత్వం అటువంటి సహకార చర్యలు అన్ని కూడా అందుతున్నాయి ప్రజలందరికీ. అయితే ప్రజల సహకారాలు, ప్రభుత్వం నుంచి సహకారాలు అనేవి మెయిన్ రోడ్డు వరకే రాగలుగుతున్నాయి తప్ప వీధుల్లోకి ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలకు అందాలంటే కొంచెం కష్టతరమైన పరిస్థితి. ఎందుకంటే ముసలి వారు ఉంటారు, ఆడవారు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, లెగలేని వారు ఉంటారు. వారందరికీ కూడా అందించాలంటే ప్రభుత్వం ఒక్కరి పనే కాదు, స్వతహాగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా నడుం బిగించారని చెప్పొచ్చు. అందులో kakollu ravi kumara వరలక్ష్మి దంపతులు మొదట ప్లేస్ లో ఉన్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే వరద ముంపిత ప్రాంతానికి గురైనటువంటి కండ్రిక ప్రాంతం ఎక్కువగా సింగనగర్, కండ్రిక ఇవన్నీ కూడా ఈ కట్టకు దగ్గరలో ఉండడంతో ఎక్కువగా ప్రమాదానికి గురైన ప్రాంతాల్లో ఇది ఒకటి. ఈ ప్రాంతం నుంచి స్వతహాగా తన వంతు సాయంగా గడిచిన 8 రోజులు నిత్యాన్నదానం లెక్క ఆ రోజుకి 6000 మందికి ప్రతిరోజు 2 పూట్ల ఆహారాన్ని సమకూరుస్తున్నారు. ఆహారాన్ని, నీటిని, మెడిసిన్ కూడా ఆయన సప్లై చేస్తున్నారు. రవికుమార్ లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మరింత మంది సాయాన్ని అందించాలి. కండ్రిక కూడా బాగా ముంపుకు గురైంది కాబట్టి కండ్రికను కూడా కండ్రికలో ఉన్నటువంటి పలు ప్రాంతాలన్నీ కూడా నీటి నుంచి బయటకు వెళ్ళి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ విఘ్నేశ్వరి మండపంలో అంటే ప్రతి చోట ఎవరు కూడా విఘ్నేశ్వర విగ్రహాన్ని పెట్టడానికి ప్రస్తుతం ఎవరు కూడా ధైర్యం చేయట్లేదు. కానీ అలాంటి ప్రదేశంలో అంటే అత్యధికంగా నీటిలో మునిగినటువంటి కండ్రిక ప్రాంతంలో కూడా విగ్రహాన్ని పెట్టి మరి ప్రజలకు ధైర్యాన్ని ఇస్తున్నటువంటి కాకొల్లు రవికుమార్ గారికి సుమన్ టీవీ నుంచి మరొకసారి సెల్యూట్ చేస్తూ.